బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఉపరితల ద్రోణి కారణంగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు సూచిస్తున్నారు. ఇక అనకాపల్లిలో మంగళవారం రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. టౌన్లో డ్రైనేజీ సమస్య కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇదే అంశంపై మాట్లాడేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, జిల్లాలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Good morning Agana. బంగాళాఖాతంలో ఈ రోజు నుండి మరో అల్పపీడనం ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో ఇటు Anakapalli జిల్లా మొత్తం విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గత రాత్రి నుండి కూడా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. అయితే ఇటు విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, Anakapalli, తూర్పుగోదావరి జిల్లాల్లో కూడా వర్ష సూచన వర్ష సూచన పడే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడనం ద్రోణి కొనసాగుతున్న వల్ల ఇటు ఈ నాలుగు జిల్లాలకి కూడాను వర్ష సూచన మాత్రం కంపల్సరీగా ఉంది. అదే గత రాత్రి Anakapalli అనకాపల్లిలోని విస్తారంగా వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యం Anakapalli bus stand and Sharada Nagar రోడ్లన్నీ జలమయం అయ్యాయి. జలమయం అయ్యి మొత్తం అంతా అస్తవ్యస్తంగా తయారయ్యాయి. ప్రధానంగా అనకాపల్లిలోని వర్షం పడితే చాలు Anakapalli మాత్రం జలమయం అయ్యి మొత్తం అంతా ప్రజాజీవనం స్తంభిస్తుంటది. కాకన
నాగేంద్ర, పట్టణంలో డ్రైనేజీ సమస్య ఎప్పటి నుంచి ఉంది? సమస్యల పరిష్కారానికి చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా?
ప్రధానంగా చెప్పవలసింది ఏంటంటే Anakapalli పట్టణంలోని డ్రైనేజీ సమస్య గత ముప్పై సంవత్సరాల బట్టి ఇదే పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు మారినా సరే డ్రై డ్రైనేజ్ సమస్య మాత్రం మారలేదు. అయితే ప్రజల నుండి ఎటువంటి వినాదాలు వస్తున్నాయంటే ఆ డ్రైనేజీ సమస్య అనేది అనకాపల్లిలో ఉంది. దీనివల్ల ఆ మురుగునీరు ఎక్కడ పడితే అక్కడే ఉండిపోతుంది. వర్షం పడితే చాలు మొత్తం Anakapalli అంతా ఆ వాటర్ తోటి నిండిపోతుంది. అయితే ఇంటర్నల్ డ్రైనేజీ సౌకర్యం కల్పిస్తే అనకాపల్లిలోని వర్షం పడే నీరు కానీ, మురుగునీరు కానీ, కాలువలు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా నీరు ఇటు శారదా నదిలో కానీ లేదంటే వేరే ఇతరత్ర ప్రదేశాల్లో కానీ ఇది వాటర్ వెళ్ళిపోయి ఎటుపక్క మొత్తం Anakapalli అయితే ప్రశాంతంగా ఉంటది. అయితే ఇటు డ్రైనేజ్ సమస్య అయితే ఎంతవరకు కూడాను కొంతమేర తీరింది కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా తీరే అవకాశం లేదు. ఎందుకంటే ఇది ఇంటర్నల్ డ్రైనేజ్ అవసరం ఇది. అయితే స్థానిక ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు ప్రజలు విన్నవించుకున్నారు. అయినా సరే దానికి ప్రత్యామ్నాయ మార్గం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. గగన,
అలాగే పంట నష్టం ఏమైనా వాటిల్లిందా? భారీ వర్షాలు అయితే మనం చూస్తున్నాము, అక్కడ అన ఏమైనా పంట నష్టం జరిగే అవకాశం ఉందా? అధికారులు ఏ విధంగా భరోసా ఇస్తున్నారు రైతులకు?
పంట నష్టం ఇంకా ముందుగా అధికారులు అయితే ఈ తుఫాన్ల కోసం అయితే ముందుకు హెచ్చరికలు జారీ చేశారు రైతులకి. పంట నష్టం అయితే వాటిల్లో ప్రమాదం ఉన్నందున రైతులను అప్రమత్తమే చెప్పారు.
ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు కూడాను విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాకన ఏదైనా సరే అధికారులు మాత్రం ముందస్తు చర్యలు అయితే చేపట్టారు. రైతులకైతే ముందస్తు సమాచారం కూడా ఇచ్చారు. బంగాళాఖాతంలోనూ మరో అల్పపీడనం కారణంగా మరి విపత్తు కలిగే అవకాశం ఉంది. దీనికి మీరు చర్యలు తీసుకోవాలి, మీరు అప్రమత్తంగా ఉండాలి, మా వంతు మేము చర్యలు మేము తీసుకుంటాం అని చెప్పి చెప్పారు కాకన.
Yes, thank you for the updates Nagendra.